Viewers, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత డైలీ వేర్ శారీస్ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అది కూడా కలర్ చార్ట్లో అనమాట. ఒకటే డిజైన్లో మనం ఎయిట్ కలర్స్ ఈ రోజు మనం చూడబోతున్నాం. అన్ని కూడా డార్క్ కలర్స్. That మనకి offer rate only four hundred fifty rupees free shipping లో వచ్చేస్తుంది ఈ శారీ. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. శారీస్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా మంచి క్వాలిటీలో కూడా వచ్చేసాయి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది కాబట్టి చేసేయచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు శారీ నెంబర్స్ ఇస్తామండి. ఇట్లా నెంబర్స్ ఇచ్చినప్పుడు ఆ నెంబర్తో సహా మీకు ఏ కలర్ శారీ నచ్చుతుందో ఆ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడతాము, అదైతే గుర్తుపెట్టుకోండి. పెట్టిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ ఇక్కడ మీరు అప్లోడ్ చేసినట్లయితే మాత్రమే మీ శారీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా మేము రిప్లై ఇస్తున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నెంబర్ శారీ ఇది మనకి bottle green colour daily wear జార్జెట్లో మనం చూస్తున్నాం. క్లాత్ పరంగా చూసినా మనకి చాలా బాగుంది అండి. ఇది మనకి పళ్ళు అన్నమాట. నేను బ్యాక్ వెళ్తాను. బ్యాక్ వెళ్తే మీకు శారీ లుక్ అంతా ఎలా ఉంది అనేది ఒకసారి ఐడియా వస్తుంది చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీకి షేడెడ్లో ఫ్లవర్ ఇచ్చారు. అలాగే కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్గా. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. సేమ్ నేను వేసుకున్నాను కదా, అంటే మెటీరియల్ అది కాదు కానీ కలర్ కాంబినేషన్ నేను వేసుకున్న కలర్ కాంబినేషన్ రెడ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. టోటల్గా మీకు శారీ వచ్చేసి లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో మనకి చక్కగా ఎయిట్ కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి. కొన్ని శారీస్లోనేమో బేస్ కలర్ కూడా చేంజ్ అవుతుంది అండ్ ఫ్లోరల్ కలర్ కూడా మనకి చేంజ్ అవుతుంది. కొన్నిట్లోనేమో బేస్ కలర్ సేమ్ ఉండి ఫ్లవర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అన్నీ కూడా చూపిస్తాం. శారీ నెంబర్ టూ, ఇది బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్ బేస్ వస్తుందండి. ఇంతకు ముందు మనం చూసిందేమో dark bottle green colour base. ఇది శారీ నెంబర్ టూ. శారీ ఒకసారి నేను వెనక్కి వెళ్ళి చూపిస్తాను. మొత్తం శారీ అంతా కూడా మీకు లుక్ వైజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్లాక్ మీద రెడ్ కలర్, పర్పుల్ కలర్, అలాగే ఎలోయిష్ కలర్ తో చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది. శారీలో మనకి ఇది పళ్ళు, రెడ్ కలర్ లో పళ్ళు ఇచ్చారు. ఈ శారీకి కూడా అండి, ఇంతకు ముందు నేను మీకు ఏదైతే శారీలో బ్లౌజ్ రెడ్ కలర్ చూపించానో అదే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అనేది ఈ కలర్ లో ఇలా ఇచ్చారు సెల్ఫ్ డిజైన్ తో. శారీలో డిజైన్ ఒకసారి కలర్స్ అయితే చూసుకోండి. ఇవన్నీ కొంచెం దగ్గర దగ్గర డార్క్ కలర్స్ కాబట్టి మీరు కంపల్సరీ నంబర్తో ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీయండి. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు.
శారీ వచ్చేసి మనకి డార్క్ స్నఫ్ కలర్ అండి. చాక్లెట్ బ్రౌన్ కలర్ లో డార్క్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ లో వచ్చింది. దాని మీద biscuit colour, chocolate brown colour, peach colour combination తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. చాలా కలర్ఫుల్ గా ఉంది, చాలా బ్రైట్ గా ఉంది. చక్కగా రఫ్ అండ్ టఫ్ ఎలాంటి వర్క్ చేసుకున్నా కానీ దీని మీద మనకి అంటే డస్టీ అనేది కనబడదు, అంత మంచిగా కనిపిస్తుంది ఇది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు part, peach colour extra lines ఇచ్చారు పళ్ళులో. బ్లౌజ్ కూడా అండి, దీనికి వచ్చిన బ్లౌజ్ పీచ్ కలర్ లో ఇలా సెల్ఫ్ డిజైన్ లో బ్లౌజ్ వచ్చింది. అందుకే నేను ఇంకా వేరేదైతే మీకు ఏం చూపించట్లేదు. బ్లౌజ్ అయితే మనకి ఈ కలర్ లో వచ్చింది. నేను బ్యాక్ వెళ్తాను, శారీ మొత్తం మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది చూడండి. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది, ఈ టైప్ లో ఉంటుంది. దీంట్లో కలర్స్ ఇంకా ఉన్నాయి, అన్ని చూపిస్తాను మీకు. శారీ నెంబర్ ఫోర్, టోటల్ గా శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. ఓకే, ఇది గ్రేప్ కలర్ మీద మనకి ఆరెంజ్ కలర్, అలాగే అక్కడక్కడ మనకి గ్రేప్ అండ్ వైట్ కలర్ కూడా మిక్స్ చేస్తూ శారీ మొత్తం కూడా డిజైన్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మనకి ఫుల్ అంతా కూడా ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. చక్కగా మనకి పర్ఫెక్ట్ గా బాడీకి షేప్ కనిపించేలాగా మంచిగా కనిపిస్తుంది. అంటే ఫిష్ కట్ మోడల్లో వస్తుంది ఇలాంటి జార్జెట్స్ అయితే కనుక. ఈ శారీలో ఇది టోటల్ గా ఆఫర్ సేల్ అనుకోండి. ఈ శారీలో ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తోనే బ్లౌజ్, సారీ పళ్ళు అండ్ బ్లౌజ్ నేను కన్ఫ్యూజ్ చేసేస్తున్నాను. ఇది మనకి పళ్ళు, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారనమాట, orange colour combination blouse. Total గా శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. ఒక్కసారి చూసుకుంటే నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి. నంబర్తో సహా మీరు శారీతో సహా ఇలా స్నాప్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. అలాగే నెంబర్ చూడండి అండ్ శారీ చూడండి. బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఉంటుంది. దాని మీద మనకి yellow colour, green colour and copper sulphate blue colour అంటే బ్లౌజ్ కలర్ కూడా మ్యాచ్ అవుతూ చక్కగా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. కుచ్చులలో కూడా మంచిగా కనిపిస్తున్నాయి, ఫ్లవర్స్ అన్ని కూడా మంచిగా వచ్చాయి. అలాగే ఈ శారీలో బ్లౌజ్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ లో చక్కగా మనకి పళ్ళులో ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అదే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ నేను ప్రత్యేకంగా మళ్ళీ చూపించట్లేదు సిస్టర్స్, ఎందుకంటే ఫోల్డింగ్స్ తీసి పెట్టడంతోనే సగం జీవితం అయిపోతుంది, అందుకోసం అని చెప్పేసి ఇది బ్లౌజ్ అన్నమాట ఇలా వచ్చింది. అంటే ఫస్ట్ దానికి నేను చూపించాను కదా, సో దాన్ని బట్టి మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి నేను అన్నిటికీ బ్లౌజెస్ అయితే చూపించట్లేదు. నేను ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నానో అదే కలర్ అనేది మనకి ప్రతి శారీకి కూడా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ మాత్రమే, నేను వేసుకునేది వేరే మెటీరియల్, జస్ట్ కలర్ సేమ్ వస్తుంది. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మనకి బేస్ శారీ బ్లాక్ కలర్ వస్తుంది.
బ్లాక్ కలర్ మీద మనకి blue colour, copper sulphate blue colour, yellow colour, ఇట్లా ఈ కలర్ కాంబినేషన్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. డైలీ వేర్ జార్జెట్ శారీస్ మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా బ్లూ కలర్ ఇచ్చారు కాబట్టి అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి బ్లూ కలర్ కనిపిస్తుంది కదా కొంచెం సెల్ఫ్ డిజైన్ తో, ఈ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. కానీ కలర్ మాత్రం మనకి అన్ని కూడా డార్క్ కలర్సే ఇచ్చారు కాబట్టి మాపు కూడా ఆగడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. స్టార్టింగ్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసరికి బేస్ బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద చూడండి మల్టీ కలర్ లో చాలా చక్కగా డిజైన్ చేశారు. అండ్ మనకి ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ కూడా అండి వాటర్ షీట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, టూ కలర్స్ మిక్స్ అవుతూ కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ అట్లా ఆ టైప్ లో ఇచ్చారనమాట. కలర్స్ మాత్రం అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇది మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు ఈ సారీలో పళ్ళు వచ్చేసరికి. అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి ఇక్కడ బ్లౌజ్ కూడా ఉంటుంది, ఈ కలర్ బ్లౌజ్. ఓకే, ఇంకొకటి ఉంది అండి సారీ లాస్ట్ అండ్ ఫైనల్, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. శారీ నెంబర్ ఎయిట్ అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది శారీ. దాని మీద Lux green colour, white colour, అలాగే మనకి గ్రే కలర్, బ్లూయిష్ కలర్ ఇట్లా మల్టీ కలర్ లో కనిపిస్తుంది. ఒక్కసారి మీరు శారీ మొత్తం చూస్తే కనుక ఐడియా వస్తుంది కలర్స్ ఎన్ని వాటర్ షేడ్స్ లాగా ఇచ్చారు అనేది. అలాగే ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి నేను వేసుకున్న బ్లౌజ్ కలర్ ఉంది కదా అండి, ఆ కలర్ ఎక్స్ట్రా ఇట్లా లైన్స్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ లో ఇలా వచ్చింది, ఈ కలర్ బ్లౌజ్. ఇది లాస్ట్ శారీ అన్నమాట. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అనమాట, ఆఫర్ సేల్ అని చెప్పేసేయచ్చు. అలాగే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, love you all.